క్రికెట్ మ్యాచ్ ఆడేవాళ్ళు ఆడుకోవచ్చు కదా. ఆట మధ్యలో ఒకరేమో బ్యాట్ పట్టుకొని బౌలర్ మీదకి వెళ్తారు బ్యాట్ చూపించుకుంటూ, ఇంకొకరేమో బౌలర్ని చల్ చల్ బాల్ దాల్రే అని ఇంకొకరు అంటారు. ఇది ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో జరుగుతున్నటువంటి గొడవ. ఆడుకోనరా నాయన అంటే ఇద్దరు రెండు టీంల ఆటగాళ్ళు మూడు నాలుగు సార్లు గొడవ పడ్డారు. రిజల్ట్ ఏమైంది? సరే, Western Lions West Delhi South ఢిల్లీకి మధ్య మ్యాచ్ జరిగింది ఢిల్లీ ప్రీమియర్ లీగ్లో. వెస్ట్ ఢిల్లీ కెప్టెన్ నితీష్ రాణా అద్భుతమైన సెంచరీ చేసి గెలిపించాడు. సో వాళ్ళ టీం క్వాలిఫైర్ టూకి వెళ్ళింది. ఇది ఎలిమినేటర్ మ్యాచ్. సౌత్ ఢిల్లీ ఓడిపోయింది, నిష్క్రమించింది లీగ్ నుంచి. ఇది బానే ఉంది. వీళ్ళు గొడవ పడిన విధానము, especially Nitish Rana, West Delhi captain Nitish Rana and South Delhi bowler spinner, మనకు తెలుసు కదా దిగ్వేష్ రాఠీ ఫైన్ల వీరుడు ఐపీఎల్లో. ఇప్పుడు కూడా వీళ్ళు గొడవ పడ్డారు. క్రిష్ యాదవ్ అనేటటువంటి ఆ వికెట్ కీపర్ కూడా వెస్ట్ ఢిల్లీకి చెందిన ప్లేయరు, తనకు హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఫీజులో కోత పడింది. సో మొత్తంగా ఈ మ్యాచ్లో ఐదుగురు ప్లేయర్లకు కోత విధించింది. సౌత్ టీంలో ముగ్గురికి పడింది, వెస్ట్ టీంలో ఇద్దరికి ఫైన్ పడింది. మరి సౌత్ టీంలో దిగ్వేష్ రాఠీకి ఎయిటీ పర్సెంట్, మాథూర్కి ఫిఫ్టీ పర్సెంట్, అమన్ భారతికి థర్టీ పర్సెంట్, సుమిత్ మాథూర్కి ఫిఫ్టీ పర్సెంట్, దిగ్వేష్ రాఠీకి ఎయిటీ పర్సెంట్. ఇది ముగ్గురు ఢిల్లీ సౌత్ ఢిల్లీ ప్లేయర్ల ఫైన్. ఇక వెస్ట్ ఢిల్లీ ప్లేయర్ల ఫైన్ చూసుకుంటే నితీష్ రాణాకి ఫిఫ్టీ పర్సెంట్ పడింది, క్రిష్ యాదవ్కి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ ఫీజులో ఫైన్ పడింది. మరి ఈ ప్లేయర్లు టీమిండియాకి ఫ్యూచర్లో ఆడాలి అనుకుంటున్న వాళ్ళు ఈ రకంగా గొడవలు పెట్టుకుంటే కోడ్ ఆఫ్ కండక్ట్ కింద వరుసగా ఇప్పటికీ దిగ్వేష్ రాఠీకి ఎంత మంచి టాలెంట్ ఉన్నప్పటికీ కూడా డిసిప్లిన్ లేకపోతే మాత్రం డెఫినెట్గా టీమిండియాలోకి రారు. నితీష్ రాణా ఆల్రెడీ టీమిండియా తరపున రెండు మూడు టీ ట్వంటీలు ఆడాడు, ఒక వన్ డే మ్యాచ్ ఆడాడు. అయినా కూడా తను మళ్ళీ టీంలోకి రాలేకపోతున్నాడు. ఇంకా ఇలా గొడవలు పడుతూ ఉంటే లీగ్లకే పరిమితం కావాల్సి ఉంటుంది. ఆ లీగ్ల నుంచి కూడా నిషేధం ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయి ఇట్లా గొడవ పడుతూ ఉంటే.